ఎన్ని లాంగ్వేజెస్ చేస్తుంటారు మీరు బేసిక్గా? తెలుగు ఒకటేనా?
తెలుగు ఒకటే చేస్తున్నా అండి.
తెలుగు ఒకటేనా?
ఆ! మళ్ళీ అంటే
ఎందుకు తమిళ్, మలయాళం వెళ్ళలేదా?
వాళ్ళకే అక్కడ ఆప్షన్స్ ఎక్కువ. మనమే అక్కడి నుంచి తెచ్చుకుంటున్నాము.
కన్నడ ఆర్టిస్టులు కూడా ఎక్కువైపోయారు ఇప్పుడు. తెలుగు ఆర్టిస్టుల కంటే కూడా కన్నడ ఆర్టిస్టులు ఎక్కువయ్యారు.
అవునవును.
వాళ్ళ వల్ల క్యారెక్టర్స్ మీవేమైనా తగ్గిన ఛాన్సెస్ ఉన్నాయా?
ఏం ట్రై చేసేది హీరోయిన్స్ కాదు కాబట్టి.
ఐదుగురిలో ముగ్గురు తెలుగు ఆర్టిస్టులు ఉంటే ఇద్దరు కన్నడ ఆర్టిస్టులు ఉండాలి అని చెప్పేసేసి.
ఎగ్జాక్ట్‌లీ. అవునవును.
సో ఆ రూల్ పాస్ చేశారా?
అది ఇంకా ఎగ్జాక్ట్‌లీ.
కాకపోతే ఏంటంటే వాళ్ళు కన్నడలో సీరియల్స్ చేసుకోకుండా ఇక్కడికి వచ్చి చేస్తుండడం వల్ల ఇక్కడ ఉండే ఆర్టిస్టులకి చాలా వరకు ఇన్కమ్ సోర్స్ తగ్గిపోతుంది, క్యారెక్టర్స్ తగ్గిపోతున్నాయి అని చెప్పేసి గొడవ చేస్తున్నారు.
చేస్తూ చాలా ఉంటుంది. ఉంటుంది. అదైతే ఉంటుంది. అదైతే ఉంటుంది. కానీ నైట్ 2, 3 వరకు కూడా వర్క్ చేస్తాం.
దానికి మీకు ఎక్స్ట్రా అమౌంట్ ఉంటుందా?
లేదు. No.
No.
Free of కాస్టే చేయాలి.
ఎప్పుడైనా బాగా వర్క్ చేసేసి ఆ పేమెంట్స్ అంతా పోయిన సిచ్యువేషన్స్ ఏమైనా ఉన్నాయా?
ఆ! ప్రతి ఈ చెప్తున్నా కదా! ఈ 4, 5 ఇయర్స్ నుంచి లాస్ట్ 2, 3 మంత్స్ మనీ పోవడమే.
బట్ ఈ విషయాన్ని బట్టి నాకేమర్థమైందంటే ఏదేమైనా కానీ సీరియల్స్ చేయడం వల్ల హెల్త్ కాన్షియస్ పెరుగుతుంది.
ఉండదండి. అయితే పెరుగుతది.
హెల్త్ కాన్షియస్ పెరుగుతుంది.
మేము ఫిక్స్ అవుతామా, ఎంత హెల్త్ బాలేకపోయినా, ఏ పర్సనల్ ఇష్యూస్ ఉన్నా వీళ్ళైతే వదలరు.
నమస్తే, welcome to Hit TV. నేను శ్వేత. ఈ రోజు మనం kalavarikodallu Kanaka Mahalakshmi set లో ఉన్నాము. మనతో పాటు అపర్ణ గారు, అంటే మనందరికీ ఇష్టమైన వసుధ గారు ఉన్నారు. హాయ్ వసుధ గారు.
హాయ్ అండి.
మిమ్మల్ని అపర్ణ గారు అని పిలిస్తే చాలా మందికి తెలియదు, వసుధ అని క్యారెక్టర్ నేమ్ తోనే పిలుస్తాను.
యాహ్! ష్యూర్.
<laughs> బేసిక్ గా ఏ సీరియల్ చేస్తుంటే ఆ సీరియల్ క్యారెక్టర్ నేమ్ తోనే ఎప్పుడు పాపులర్ అవుతూ ఉంటారు కదా ఆర్టిస్టులు.
అవునవునవును. <clears throat>
So ఎలా ఉన్నారు వసుధ గారు?
ఫైన్ అండి. ఇప్పటి వరకైతే అంతా బానే ఉంది.
<laughs> ఓకే.
సీరియల్ అంతా కూడా నడుస్తుంది. రేటింగ్ కూడా బావుంది మాది. సో, హ్యాపీ అన్నమాట చూస్తూ ఉంటే. ఎవ్రీ వీక్ అలా గ్రోత్ వస్తూ ఉంటే చాలా బావుంటుంది కదా!
తెలుగు అమ్మాయి, complete గా పక్కా తెలుగు అమ్మాయి.
<clears throat> యాహ్! అవునండి.
ఎక్కడి నుంచి వసుధ గారు మీరు?
మాదైతే ప్రాపర్ కరీంనగర్. కానీ మేము సెటిల్ మాత్రం హైదరాబాద్ అండి.
ఓకే.
యెస్.
కరీంనగర్ అనేసరికి ఇక్కడ కొంతమంది గుండెలు జల్లుమన్నాయి.
అవునా?
<laughs> మా కెమెరామెన్ అక్కడి నుంచే వెంటనే కరీంనగర్ అంటే పని చేసేవాడు ఇలా పైకి తిరిగి చూస్తున్నాడు.
ఓకే. ఓకే. <laughs> గుడ్. గుడ్. గుడ్.
ఎంతైనా అదే బేసిక్ గా క్యాస్ట్ ఫీలింగ్, రిలీజియన్ ఫీలింగ్ అంటారు కానీ నేటివ్ ప్లేస్ ఫీలింగ్స్ కూడా చాలా ఎక్కువ ఉంటాయండి.
మాకు అలా ఉంటుంది కదా స్థానబలం. <chuckles> అంటాం కదా! ఫీలింగ్స్ ఉంటాయి. ఉంటాయి. <chuckles> డెఫినెట్‌గా.
<laughs> ఓకే. వసుధ గారు క్యారెక్టర్ చాలా బాగా రన్ అవుతుంది. మీ మదర్ క్యారెక్టర్, మీ సిస్టర్స్ మధ్యలో సెకండ్ డాటర్ మీరు.
అవునండి. అవును. అవును.
మదర్ విలనే, ఇద్దరు సిస్టర్స్ విలన్సే.
సిస్టర్ విలనే.
మిమ్మల్ని మాత్రం మంచి పాజిటివ్ రోల్లో పెట్టారు.
ఆ!
మీ ఫేస్ సెట్ అవ్వలేదా క్యారెక్టర్?
అవును. అంటే ఈ సీరియల్‌లో చాలా తక్కువ మంది పాజిటివ్ క్యారెక్టర్స్ ఉన్నారు. హీరో యాస్ యూజువల్ హీరోనే. తర్వాత నేను, ఆ తర్వాత వదిన క్యారెక్టర్.
అట్లా చాలా తక్కువ మాక్సిమం కొంచెం హీరోయిన్‌కి నెగెటివ్‌గానే ఉంటారు. వాళ్ళకి కొంచెం సపోర్టివ్‌గా ఉన్న వాళ్ళం మేమనమాట. సో, అట్లా క్యారీ చేయాలి వాళ్ళకి హెల్పింగ్‌గా. అట్లా ఏదైనా ప్రాబ్లమ్ ఉన్నా మేము షేర్ చేసుకోవడం అట్లా అంతా జరుగుతూ ఉంటుంది. తనకేదైనా ట్రబుల్‌లో ఉన్నప్పుడు మేము చూడడము, ఓదార్చడం అట్లా ఉంది కాబట్టి కొంచెం ఆ డ్రామా బాగా ప్లే అవుతుందనమాట.
<chuckles> Very nice.
Yeah! Fine.
And మీరు యాక్చువల్గా కరీంనగర్ నుంచి ఇక్కడికి వచ్చారు. మ్యారీడా?
మ్యారీడ్ అండి.
ఓకే. పిల్లలా?
ఆ! పాప.
ఓకే. ఏ క్లాస్?
పాప ఇప్పుడే 10th class start అయితుంది.
10th క్లాసా?
హ్మ్.
అవునా? మీకు 10th class చదివే అమ్మాయి ఉందా?
యెస్. అవునండి.
కరెక్ట్గా డ్రెస్ వేసి రెండు జడలు వేస్తే మీరే 10th class అమ్మాయిలా ఉంటారు.
ఆ! అది. అందరూ అలాగే అనుకుంటారు. ఇంకా అవునవును. ఈ డ్రెస్సింగ్ అన్నా కొంచెం పర్లేదు. కొంచెం హోమ్లీ లుక్‌గా కొంచెం పెద్ద మెచ్యూర్‌గా ఉన్నాను.
మీ పాపవి మీవి సేమ్ డ్రెస్సెసా?
ఆ! <chuckles> అవునండి. సేమ్ సైజెస్ వస్తాయి.
అవునా? పాప మీ హస్బెండ్కి పెద్దగా షాపింగ్ చేయాల్సిన పని లేదు.
హైట్ ఏం అవసరం లేదు. <chuckles> Yeah!
డ్రెస్సెస్ షేర్ చేసుకుంటారా?
Yeah! We share together. <chuckles> పాపని.
<laughs>
కాకపోతే వాళ్ళది ఇప్పుడంతా జెన్‌జీ టైప్ కదా! కొంచెం నేను మ్యాచ్ కాను తన దాంట్లో.
కరెక్టే.
యాహ్!
మీదేమో కంప్లీట్ హోమ్లీ లుక్.
ఆ! మరి ఎంత హోమ్లీ లుక్ లాగా నేను కొంచెం నా డ్రెస్సింగ్ వేరుంటుంది.
సిమ్రాన్లా సింగారించుకోకుండా సౌందర్యలా సంసారపక్షంగా ఉంటారనమాట.
ఆ! అలా. <giggles> అట్లా.
రైట్. అప్పుడెప్పుడో ఏదో సినిమాలో ఇదే డైలాగ్ విన్నాను నేను.
ఎగ్జాక్ట్‌లీ. <chuckles>
<laughs> యా, బట్ నిజంగానే చాలా బాగున్నారు. అంటే లుక్ అంతా హోమ్లీగా చూడగానే చాలా అందంగా.
ఆ! ఆ! అందుకే ఏమో అండి అన్నీ అలానే ఒకసారి ఒక క్యారెక్టర్‌లో మనం ఫిక్స్ అయిపోయామంటే అదే టైప్‌లో వస్తూనే ఉంటాయి. ఇంకా మనము కొంచెం చేంజ్ చేసుకుందాం, కొంచెం ఛాలెంజింగ్ రోల్స్ చేద్దామన్నా మన దాంట్లో కొంచెం కష్టమవుతుంది. ఇప్పుడు ఆల్ ఆఫ్ ఎ సడెన్ నేను నెగెటివ్ క్యారెక్టర్స్ చేస్తానన్నా నాకు ఇయ్యరు. కొంచెం భయపడతారు. ఇంత హోమ్లీగా ఇట్లా అలవాటయిపోయింది మనకి స్క్రీన్‌లో, తనకి అదే టైప్ క్యారెక్టర్స్ ఇద్దాము అన్నట్టుగానే ఉంటుంది మనకి ఇండస్ట్రీ. ఇంకా ఒక 4, 5 ఇయర్స్ నుంచి ఇలానే పాజిటివ్ క్యారెక్టర్సే చేస్తున్నాను.
ఆల్మోస్ట్ శశిరేఖ పరిణయంతోనా మీరు మొదలు, అంతకు ముందే ఉన్నారా?
అంతకుముందు నా ఫస్ట్ సీరియల్ అమ్మమ్మ.com అండి. హ్మ్.
అమ్మమ్మ.కామా? ఓకే ఓకే. అమ్మమ్మ.com నుంచి ఉన్నారా మీరు?
ఆ! అప్పుడు కొంచెం చిన్నదాన్ని.
ఓకే.
అంటే కాలేజ్ ఇంకా చేస్తున్నాను. డిగ్రీ అది చేస్తున్నాను అప్పుడు.
ఓ, బిఫోర్ మ్యారేజే వచ్చేసారా?
ఆ!
ఓకే.
ఆ ప్రాజెక్ట్ తర్వాత ఇంకొక జెమినీ ప్రాజెక్ట్ చేసినట్టుంది. Then marriage అయిపోయింది.
మరి మీ హస్బెండ్కి ఓకేనా?
ఆ! ఓకే అండి.
ముందే?
ఆయనకలా ఏమీ లేదు. <chuckles> ఏదైనా వర్క్ చేయాలి. ఆర్గనైజ్డ్‌గా ఉండాలి. ఇది అది రెస్ట్రిక్షన్స్ అట్లాంటివి ఏమీ లేవు. సో, అట్లానే కంటిన్యూ అవుతుంది. అండ్ ఇన్‌లాస్ కూడా వాళ్ళు సపోర్టివ్‌గా ఉండేవాళ్ళు ముందు నుంచి. పాప పుట్టాక ఒక 2 ఇయర్స్ అంత గ్యాప్ తీసుకున్నాను. Then మళ్ళీ స్టార్ట్ చేశాను. ఇంకా అత్తయ్య వాళ్ళే చూసుకునేవాళ్ళు పాపని.
సూపర్ కదా.
మేనేజ్ చేశాను అట్లా.
యా,
అందుకే వాళ్ళ హెల్ప్ ఉంది కాబట్టి కొంచెం నాకు ఈ మనది ముందే సీరియల్స్ అంటే ఎలా ఉంటుందంటే టైమింగ్స్ అబ్రప్ట్‌గా ఉంటాయి.
ఫ్యామిలీ సపోర్ట్.
ఈ పక్క ఈ టైం మన 8 అవర్స్ అలా ఉండదు కదా! మనకు ఒకసారి 12, 13 అవర్స్ పోతుంటుంది. సో, ఆ టైమింగ్స్ వాళ్ళు అడ్జస్ట్ అయ్యి నన్ను చేయనివ్వడం అదే నాకు సపోర్టివ్‌గా ఉండింది. ప్రాబ్లమ్ లేదు.
బేసిక్గా ఫ్యామిలీ సపోర్ట్ ఉంటే ఏదైనా చేసేయచ్చండి.
ఏదైనా చేయొచ్చు. ఎగ్జాక్ట్‌లీ.
<laughs> మిమ్మల్ని చూస్తే
మధ్యలో నేనే స్టడీస్ కోసమని ఒక అప్పుడప్పుడు ఏదన్నా హెల్త్ ప్రాబ్లమ్ అట్లా ఉండి నేను గ్యాప్ తీసుకోవడం తప్ప పాప <clears throat> తర్వాత అంటే నేను సీరియల్స్ చేస్తూ ఎంబీఏ చేశాను.
స్టడీస్ ఏంటి? తర్వాత కూడా మ్యారేజ్ అయ్యాక కూడా చదువుకున్నారా? ఓ సూపర్.
తర్వాత ఏంటంటే మళ్ళీ నేను ఎంఏ చేశాను, మాస్టర్స్ చేశాను పొట్టి శ్రీరాములు యూనివర్సిటీలో కూచిపూడి డ్యాన్స్. ముందు నేను ఇక్కడికి ఫీల్డ్కి రావడమే కూచిపూడి డాన్సర్గానే వాళ్ళకి చూసి సెలెక్ట్ చేసుకున్నారు అప్పుడు జస్ట్ ఎల్లో వాళ్ళు. రాధా మధు, అమృతం ఆ టైంలోనే
అమ్మమ్మ.com కూడా వాళ్ళదే కదా.
వాళ్ళదే. అట్లా వచ్చి యాక్చువల్గా రాధా మధులోనే చేయాల్సింది. ఇంకా అప్పటికి నా ఎగ్జామ్స్ అవి ఉన్నాయని అప్పుడు చేయలేదు.
ఓ, బేసిక్ గా రాధామధులో మీరా ఫస్ట్?
లోనే చేయాలి.
ఓకే.
Then మళ్ళీ ఆ నెక్స్ట్ ప్రాజెక్ట్ అమ్మమ్మ.com ఉండింది. అప్పుడు ఓకే, అప్పటికి ఎగ్జామ్స్ అదే అయిపోయినాయి.
మెయిన్ లీడా అమ్మమ్మ.com లో?
లేదండి, హీరోకి సిస్టర్ అప్పుడు.
ఓకే.
కానీ బాగుంటుంది అది ఫ్యామిలీలో. మన జయలలిత గారి చిన్న కూతురుగా చేశాను నేను అందులో.
ఓకే.
చాలా బాగుంటుంది. సో అట్లా అని అప్పుడు then I started my career అనమాట.
ఓకే. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి నాకు మీరు బాగా గుర్తున్నారు అంటే శశిరేఖ పరిణయం సీరియల్ తో.
అవును, మా టీవీలో.
మా టీవీలో చాలా హిట్ సీరియల్. చాలా మీ క్యారెక్టర్ కూడా మంచి క్యారెక్టర్. కాకపోతే అందులో కొంచెం విలన్ షేడ్స్ ఉంటాయి మీలో.
అవునవును, నెగటివ్ చేశాను.
నెగటివ్ చేశారు. మీకు నెగటివ్ ఎవరు ఇచ్చారండి?
ఒక్క ఆ ఫేస్ లోనే ఒక 2-3 నెగటివ్ సీరియల్స్ చేశాను. కానీ ఇంకా అంటే ఆ క్యారెక్టర్ అలా ఉండింది, నెగటివ్ లాగా తీసుకువెళ్ళలేదు. కాకపోతే ఒక హీరోయిన్ అంటే పడదనమాట. అలా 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 అది కొంచెం ఎక్కువ అయిపోయి ఈగో పెంచుకొని అన్నయ్య ప్రాబ్లంలో పడతాడు అనే ఒక దాంతో నేను నెగటివ్ అయిపోయాను. అలా then last serial last లో మళ్ళీ పాజిటివ్ అయిపోతుంది నా క్యారెక్టర్. కానీ అన్ని డ్రామా చాలా బాగుంటుంది అది కూడా.
అవును.
ఇప్పుడు చాలా యంగ్ పిల్లలు, కాలేజ్ పిల్లలు చాలా చూసేవాళ్ళు ఆ సీరియల్. శశిరేఖ పరిణయం ఫ్యాన్స్ చాలా బాగుంది.
అవును.
మేఘనాకైతే అసలు ఇంకా చెప్పనొద్దు దాన్ని.
మేఘన మంచి ఆర్టిస్ట్, మంచి ఆర్టిస్ట్,
మంచి ఆర్టిస్ట్. చాలా మంచి పిల్ల తను. నేను, మహేశ్వరి, మేము ముగ్గురం బాగా మంచి ఫ్రెండ్స్ ఉండేవాళ్ళం.
మేఘన ఓ, మహేశ్వరి గారు.
అందులో మేము ముగ్గురమే కదా.
అవును.
మహేశ్వరి, నేను కొంచెం నెగటివ్, తర్వాత
మేఘన డబుల్ షేడ్ అనుకుంటా కదా
అందులో కాదు, వేరే అది రక్త సంబంధం అని వేరే రక్త సంబంధం.
ఓ, అది. ఓకే, ఓకే. రక్త సంబంధం కాదు, అది కూడా ఏదో ఈవినింగ్ వచ్చేది ఆ సీరియల్ కూడా. సన్నీ గారు మేఘనా గారు ఉండేవాళ్ళు అందులో. ఓకే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.